నమస్తే, welcome to special focus. నేను సునీల్. ఏళ్లకు ఏళ్లు ప్రపంచం అమెరికాను దోచేసిందని తెగ ఫీల్ అవుతున్న ట్రంప్ టైగర్కు టైం వచ్చిందనే రేంజ్లో సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. సుంకాల యుద్ధం మొదలుపెట్టి ప్రపంచ దేశాలకు వణుకు పుట్టిస్తున్నారు. ఏప్రిల్ రెండుకు ఇప్పుడు కౌంట్ డౌన్ మొదలైంది. ఆ రోజు నుంచి భారత్తో సహా మిగతా దేశాలపై సుంకాల మోత మోగబోతోంది. ఇంతకీ మన దేశంపై ట్రంప్ విధిస్తున్న టారిఫ్ ఎంత? భారత్కు ఎలాంటి నష్టం జరగబోతోంది? ట్రంప్ నిర్ణయాలు స్టాక్ మార్కెట్ను ఎలా మార్చబోతున్నాయి?
ఏప్రిల్ రెండుకు కౌంట్ డౌన్, ప్రతీకార సుంకాల డే. ఏప్రిల్ రెండు నుంచి అమెరికా సుంకాలు అమలు. భారత్ మీద కూడా సుంకాల యుద్ధం. ట్రంప్ తీరుతో మన దేశంపై ప్రభావం ఎంత? సుంకాల పెంపుతో జరగబోయే నష్టం ఎంత? స్టాక్ మార్కెట్పై ట్రంప్ నిర్ణయాల ఎఫెక్ట్ ఏంటి? అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి ట్రంప్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అనేక దేశాలపై సుంకాలు విధిస్తూ భయపెడుతున్నారు. ఇప్పటికే కెనడా, మెక్సికో దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించగా మార్చి నాలుగు నుంచి అమల్లోకి తీసుకువచ్చారు. ఇప్పుడు భారత్, చైనాపై కూడా సుంకాలు విధిస్తామని, ఏప్రిల్ రెండు నుంచే వాటిని అమల్లోకి తీసుకువస్తామని ప్రకటించారు. ఆయా దేశాలు తమపై ఏ స్థాయిలో సుంకాలు విధిస్తున్నాయో కూడా వివరంగా చెప్పుకొచ్చారు. దశాబ్దాల పాటు అమెరికాపై పలు దేశాలు సుంకాలు విధిస్తున్నాయని, European Union, China, Brazil, Bharat America నుంచి అత్యధిక సుంకాలు వసూలు చేస్తున్నారు అన్నది ట్రంప్ వాదన. ఇది చాలా అన్యాయం అంటూనే భారతదేశం తమపై వంద శాతం కంటే ఎక్కువ సుంకాలు వసూలు చేస్తుందంటూ టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు అమెరికాకు సమయం వచ్చిందని, ఆయా దేశాలు ఎంత సుంకాలు విధిస్తే తాము కూడా అంతే విధిస్తామని ట్రంప్ అంటున్నారు. చైనా, భారత్పై ఏప్రిల్ రెండు నుంచి ప్రకటించిన సుంకాలను అమలు చేస్తామన్నారు. దీంతో అమెరికా సంపన్నంగా మారుతుందని స్పష్టం చేశారు. అయితే వేటిపై ఎంత టారిఫ్ విధిస్తారు అన్నది ప్రస్తుతం క్లారిటీ లేదు. దీంతో క్లియర్గా ఓ అంచనాకు రావడం కష్టమవుతోంది. ప్రపంచ వాణిజ్య సంస్థ లెక్కల ప్రకారం ప్రస్తుతం భారత ఉత్పత్తులపై అమెరికా సగటున రెండు పాయింట్ రెండు శాతం సుంకం విధిస్తూ ఉండగా, అమెరికా ఉత్పత్తులపై భారత్ సుంకం సగటున పన్నెండు శాతంగా ఉంది.
అమెరికా ప్రతీకార సుంకాలు అమల్లోకి వస్తే ముత్యాలు, మినరల్ ఫ్యూయల్స్, మిషనరీ, బాయిలర్స్, విద్యుత్ సామగ్రిపై ఆరు నుంచి పది శాతం టారిఫ్లు పెరగొచ్చని అంచనా. అమెరికాకు జరుగుతున్న మన ఎగుమతుల్లో ఇవి సగానికి సమానం. ప్రతీకార సుంకాల కారణంగా పదకొండు బిలియన్ డాలర్ల విలువైన ఫార్మా, వాహన ఎగుమతులపై ప్రభావం పడొచ్చు. మాంసం, మొక్కజొన్న, డైరీ ఉత్పత్తులపై ముప్పై నుంచి అరవై శాతం సుంకాలు ఉండగా వీటిపై చర్చలు జరిగే ఛాన్స్ లేదని తెలుస్తోంది. మన ఎగుమతులపై పది శాతం సుంకాలు విధిస్తే భారత్కు దాదాపు ఆరు బిలియన్ డాలర్ల నష్టం జరిగే ఛాన్స్ ఉంటుంది. అంటే మన కరెన్సీలో యాభై ఒక వేల కోట్లు. అదే ఇరవై ఐదు శాతం టారిఫ్ విధిస్తే ముప్పై ఒక బిలియన్ డాలర్లు, అంటే మూడు లక్షల కోట్ల నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటుంది. అంతర్జాతీయంగా వాణిజ్యపరంగా అమెరికాతో భారత్కు సంబంధాలు చాలా కీలకం. రెండు వేల ఇరవై నాలుగులో మెడిసిన్స్, వస్త్రాలు సహా ఎనభై ఏడు బిలియన్లకు పైగా వస్తువులను యుఎస్కు భారత్ ఎగుమతి చేసింది. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్ల వ్యాపారమే లక్ష్యంగా రెండు దేశాలు ముందుకు సాగుతున్నాయి. ఇలాంటి సమయంలో ట్రంప్ విధించబోయే సుంకాలు భారీ ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. ట్రంప్ విధానాలతో మన దేశంలోని వ్యవసాయ, వస్త్రాలు, స్టీలు, అల్యూమినియం, ఔషధ, సాఫ్ట్వేర్, చిన్న పరిశ్రమల ఉత్పత్తుల ఎగుమతులు భారీగా తగ్గుతాయి.
మెయిన్ గా ఈ రోజు మనకు ఆందోళన ఏంటంటే వెనిజులా నుంచి ఆయిల్ కొనే వాళ్ళందరి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాంకెట్ గా టారిఫ్ వేస్తానని చెప్పి ఆ ట్రంప్ బెదిరించడం, ఇది కూడా రేపు తొందరలో అమల్లోకి రాబోతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా మనం ఏంటంటే ఒక రకమైనటువంటి కార్నర్ లో ఇరుక్కుపోయిన పరిస్థితి. మనం వెనిజులా నుంచి దిగుమతి చేసుకునే ఆయిల్ ని ఆపాలి, లేకపోయేటట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ మన ఎగుమతులన్నిటి మీద అమెరికాకు వెళ్లే వాటి మీద పడుద్ది. భారత అమెరికా దేశాల మధ్య వాణిజ్యంలో సరుకుల మీద ఈక్వల్ గానే టారిఫ్లు ఉండాలి, టారిఫ్లు తగ్గించాలి భారతదేశం అనే డిమాండ్ ఒకటి.
అయితే భారత ఆర్థిక వ్యవస్థ ఎక్కువ శాతం దేశీ డిమాండ్పై ఆధారపడి ఉండడంతో అమెరికా ప్రతీకార సుంకాల ప్రభావం మన దేశంపై పెద్దగా ఉండబోదు అన్నది మరికొందరి అభిప్రాయం. ఇక అమెరికాకు భారత్ చేసే ఎగుమతుల్లో ఎక్కువ భాగం సేవల రూపంలో ఉన్నాయి. దీంతో ట్రంప్ సర్కార్ వీటిని లక్ష్యంగా చేసుకోకపోవచ్చనే చర్చ జరుగుతోంది. అమెరికా ప్రతీకార సుంకాలు ఎక్కువగా వియత్నాం, దక్షిణ కొరియా, తైవాన్లపై ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఆర్థిక వృద్ధి కోసం భారత్ ఎగుమతులపై ఎక్కువగా ఆధారపడి లేదు. దీంతో అమెరికా టారిఫ్ ప్రభావం పరిమితంగానే ఉంటుందనేది మరికొందరి ఒపీనియన్. ట్రంప్ టారిఫ్లతో భారత జీడీపీపై సున్నా పాయింట్ ఒకటి నుంచి సున్నా పాయింట్ ఆరు శాతం వరకు ప్రభావం పడొచ్చని గోల్డ్మన్ సాక్స్ లాంటి సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఇక ఏప్రిల్ రెండు నుంచి అమల్లోకి రాబోయే ట్రంప్ ప్రతీకార సుంకాలతో స్థానిక స్టాక్ మార్కెట్లు ప్రభావితం కావడం ఖాయం. ఏం జరగబోతుందన్నది మాత్రం ట్రంప్ నుంచి నిర్ణయం వచ్చాకే తెలిసే అవకాశం ఉంటుంది.
ఇకటు ప్రధాని మోదీ తెలివైన నేత అని, తనకు గొప్ప స్నేహితుడు అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన పొగడ్తలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏప్రిల్ రెండు నుంచి భారత్పై ప్రతీకార సుంకాలు అమల్లోకి రానున్న వేళ ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అంటే నిర్ణయం మారిందా, నిర్ణయాలు మార్చుకోవాలని ట్రంప్ సూచించారా? ఇలా రకరకాల అభిప్రాయాలు తెర మీదకు వస్తున్నాయి. ఏమైనా ప్రతీకార సుంకాల వ్యవహారం హీట్ పుట్టిస్తున్న వేళ అమెరికాను కూల్ చేసేందుకు భారత్ కూడా నిర్ణయాలు తీసుకుంటోంది. అమెరికా ఎగుమతులపై సుంకాలు తగ్గించేందుకు రెడీ అయ్యింది.
ట్రంప్ సుంకాల యుద్ధంతో చాలా దేశాలకు నిద్రలేని రాత్రులు మిగులుస్తోంది. ప్రపంచంలోని ప్రతి దేశానికి అగ్రరాజ్యంతో వాణిజ్య సంబంధాలు ఉంటాయి. దీంతో ఈ సుంకాల యుద్ధం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందనే భయాలు ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇక అగ్రరాజ్యాన్ని బుజ్జగించేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తోంది. కొన్ని వస్తువులపై టారిఫ్ తగ్గించేందుకు రెడీ అవుతున్నట్లుగా సంకేతాలు పంపింది. మరి ట్రంప్ కూలవుతారా? ఆయన వైఖరిలో ఇప్పటికే మార్పు వచ్చేసిందా?
అమెరికాను బుజ్జగించే పనిలో భారత్. యుఎస్ ఎగుమతులపై సుంకాల తగ్గింపు. భారత్ చర్యలతో ట్రంప్ కూలవుతారా? టారిఫ్ల నుంచి భారత్కు ఉపశమనం దక్కేనా? ట్రంప్ మాటలతో మొదలైన చర్చ ఏంటి? ఏప్రిల్ రెండు నుంచి పరస్పర సుంకాలు అమల్లోకి రానున్న వేళ రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిగాయి. అయితే భారత్తో తమకున్న సంబంధాలు కెనడా, చైనాతో పోల్చేది కాదని ఈ చర్చల్లో అమెరికా ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఆ మధ్య ప్రధాని మోదీ అమెరికా పర్యటనకు వెళ్లినప్పుడు ఇరు దేశాధినేతలు దౌత్య, వాణిజ్య, రక్షణ సంబంధాలపై చర్చలు జరిపారు. టారిఫ్ల విషయంలో ఎవ్వరికీ మినహాయింపు లేదని మోదీతో ట్రంప్ స్వయంగా చెప్పారు. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారత్ అధిక పన్నులు విధిస్తోందని, ఇకపై తాము కూడా అదే విధంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. అలాంటిది ఇప్పుడు మిగతా దేశాలతో భారత్ను కంపేర్ చేయడానికి లేదు అన్నట్లుగా అమెరికా అధికారులు మాట్లాడారు. ఇది ఖచ్చితంగా సానుకూల పరిణామమే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏప్రిల్ రెండున సుంకాలు ప్రకటించినా ఆ తర్వాత పరిష్కారం లభించే అవకాశాలు మాత్రం క్లియర్గా కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడులో భారత్ అమెరికా మధ్య నూట తొంభై పాయింట్ సున్నా ఎనిమిది బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. ఇక రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మధ్య అమెరికా నుంచి భారత్కు అరవై ఏడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చాయి. దీంతో అగ్రరాజ్యంతో వాణిజ్యం భారత్కు చాలా అవసరం. దీంతో సుంకాల విషయంలో అమెరికాను బుజ్జగించే ప్రయత్నాలు చేస్తోంది భారత్. అమెరికా నుంచి మన దేశంలోకి దిగుమతి అవుతోన్న యాభై ఐదు శాతం వస్తువుల టారిఫ్లు తగ్గించేందుకు ప్రభుత్వం రెడీ అవుతోందని తెలుస్తోంది. ఐదు నుంచి ముప్పై శాతం వరకు మన దేశం టారిఫ్లు విధిస్తున్న ఈ ఉత్పత్తుల విలువ ఇరవై మూడు బిలియన్ డాలర్లుగా ఉండొచ్చని తెలుస్తోంది. దీంతో మన దేశం నుంచి అమెరికాకు ఎగుమతి అవుతోన్న ఉత్పత్తుల్లో ఎనభై ఏడు శాతానికి సమానమైన అరవై ఆరు బిలియన్ డాలర్ల విలువైన వస్తువులను ప్రతీకార సుంకాల నుంచి రక్షించుకోవచ్చని భావిస్తోంది. ఏప్రిల్ రెండు నుంచి అమలయ్యే ప్రతీకార సుంకాలను తప్పించుకునేందుకు అమెరికా దిగుమతులపై టారిఫ్ కోతలకు మొగ్గు చూపుతోంది. వ్యవసాయంతో పాటు ఇతర రంగాల నుంచి దిగుమతి అయ్యే వస్తువుల టారిఫ్పై భారత్ ఇప్పటికే ఆఫర్లు ప్రకటించింది. వ్యవసాయ ఉత్పత్తులపై దిగుమతి సుంకాలు ముప్పై నుంచి వంద శాతం వరకు ఉన్నాయి. పప్పులపై పది శాతం వరకు టారిఫ్ విధిస్తున్నారు. వీటిని తగ్గించడానికి కేంద్రం నిర్ణయం తీసుకుంది. అమెరికా నుంచి ప్రస్తుతం పదిహేను బిలియన్ డాలర్ల విలువైన ఇంధనాన్ని కొనుగోలు చేస్తున్నారు. దీన్ని ఇరవై ఐదు బిలియన్ డాలర్లకు పెంచుతామని భారత్ హామీ ఇచ్చింది. దీంతో పాటు F thirty five stealth fighter జెట్లను కూడా కొనుగోలు చేయడానికి చర్చలు జరుగుతున్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి ఆన్లైన్ డిజిటల్ ప్రకటనలపై ఆరు శాతం ఉన్న పన్నును రద్దు చేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. దీంతో గూగుల్, అమెజాన్, ఫేస్బుక్ లాంటి సంస్థలకు భారీగా లబ్ధి చేకూరనుంది. భారత్ ఇప్పటికే లగ్జరీ కార్లు, సోలార్ సెల్స్ లాంటి వస్తువులపై ప్రాథమిక కస్టమ్స్ టారిఫ్ తగ్గించింది. వీటి గరిష్ట సుంకాలను నూట యాభై శాతం నుంచి డెబ్బై శాతానికి తగ్గించారు. ఇలా అమెరికాను కూల్ చేసేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తోంది.
అమెరికాని ప్రతిఘటించాలంటే తట్టుకోలేని పరిస్థితి కాబట్టి దేశాలన్నీ కలివిడిగా నిలబడి ప్రతిఘటించాలి. అదే కాకుండా ఏంటంటే ఈరోజు చాలా దేశాలు, కెనడా, మెక్సికో లాంటి దేశాలు కూడా ఢీ అంటే ఢీ అంటే అమెరికాతో రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. నువ్వు నువ్వు వేస్తే టారిఫ్లు మేము కూడా వేస్తామని తగ్గకుండా తమ సార్వభౌమాధికార హక్కుని, తమ స్వతంత్ర నిర్ణయాధికారాల్ని కాపాడుకుంటున్న పరిస్థితి. ఇట్లాంటి స్థితిలో మనం కూడా వెనుచూపకుండా పిరికి తనంతో కాకుండా ధైర్యంగానే అమెరికాని ఎదుర్కొని తీరాలి. అమెరికా టారిఫ్ విధానాల్ని, అమెరికా చేతులు మెలిపెట్టి తన ఇష్టానుసారం బ్లాక్మెయిల్ చేసే విధానాలను మనం ఎదిరించాలి, ప్రతిఘటించాలి. లేకపోతే కనుక ఇది చాలా దూరం పోయే ప్రమాదం ఉందన్నది మాత్రం నిజం.
ట్రంప్ స్టార్ట్ చేయబోయే సుంకాల యుద్ధంలో తన ప్రయోజనాలను రక్షించుకునేందుకు భారత్కు ఇతర దేశాల మద్దతు, సహాయ సహకారాలు అవసరం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇదంతా ఎలా ఉన్నా ట్రంప్ నిర్ణయాలు అమెరికాను కష్టాల్లోకి నెట్టేస్తున్నాయన్నది మరికొందరి వాదన. సుంకాల యుద్ధంతో అమెరికాలో టాయిలెట్ పేపర్లు కూడా దొరకడం లేదనే ప్రచారం జరుగుతున్న వేళ ఈ వాదనకు మరింత బలం చేకూరుతోంది. అమెరికా సంక్షోభాన్ని కవర్ చేసేందుకు ఇలాంటి సుంకాల యుద్ధానికి ట్రంప్ తెరతీస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇదంతా ఎలా ఉన్నా ఇప్పుడు ఏప్రిల్ రెండు మాత్రం ప్రపంచాన్ని టెన్షన్ పెడుతోంది. ట్రంప్ సుంకాల యుద్ధం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందనే భయాలు కనిపిస్తున్నాయి.